SHRI R STUDIOSకు స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం సామాజిక విలువలు, కుటుంబ వ్యవస్థ, మానవ సంబంధాలు, ఇటువంటి వాటికి పెను సవాలుగా మారిన ఒక భయంకరమైన విపత్తు గురించి, ఒక సామాజిక విష వలయం ఏదైతే మన చుట్టూ విస్తృతంగా వ్యాపిస్తోందో, మొత్తం సామాజికంగా ఒక కాలుష్యాన్ని మనుషుల మధ్య, మనుషుల సంబంధాల మధ్య ఏర్పరుస్తుందో ఆ విషయం గురించి మాట్లాడుకుందాం. ముందుగా చెప్పుకున్నట్టుగా మానవ సంబంధాలని, కుటుంబ వ్యవస్థని, సామాజిక విలువల్ని తీవ్రంగా ప్రభావితం చేస్తూ ఒక రకంగా సమాజాన్ని అతలాకుతలం చేస్తున్న విషయం ఈరోజు ప్రతి క్షణం మీడియాలో ఎక్కడ చూసినా మనకు కనిపిస్తున్న వివాహేతర సంబంధాలు, దాని ద్వారా కలుగుతున్న విపరిణామాలు, దారుణమైన పర్యవసానాలు. గతంలో ఎప్పుడో ఒకసారి ఎక్కడో ఒక చోట ఇటువంటి సంఘటనలు జరుగుతున్నట్టుగా వినేవాళ్ళం, అంతే. వాటి గురించి పెద్దగా సమాచారం ఉండేది కాదు. ఎవరో కాస్త అంతగా నలుగురితో పరిచయం లేని వాళ్ళు, ఎవరికి తెలియని వాళ్ళు, తెలిసి తెలియకో ఒక ఏదో బలహీన క్షణంలోనో వివాహమైన తర్వాత వేరే వారితో, వాళ్ళు పురుషుడు కావచ్చు, స్త్రీ కావచ్చు, సంబంధాలు పెట్టుకోవటం, కొనసాగించటం, వాటి వల్ల తగిన మూల్యం చెల్లించుకోవటం జరుగుతుండేది. అయితే ఇవాళ పెరిగిన సమాచార వ్యవస్థలో మనం ప్రతిరోజు దాదాపు ప్రతి ఊరిలో, ప్రతి వీధిలోనూ చెప్పాలంటే ఇలాంటి సంఘటనలు చూస్తున్నాం. ప్రతిరోజు ఒక క్రైమ్ స్టోరీ వస్తుంది. ఈ వివాహేతర సంబంధాలతో భర్త భార్యను చంపటము, పిల్లల్ని చంపటము, భార్య ప్రియుడితో కలిసి భర్తను చంపిందను ప్రతిరోజు మనకు ఈ వార్తలు వస్తూనే ఉన్నాయి, చూస్తూనే ఉన్నాం. కానీ ఒక సంఘటన చూసి మిగతా వారు భయపడటం కానీ, వెనక్కి తగ్గటం కానీ, సిగ్గుపడటం కానీ ఇలాంటివి ఏమీ జరగటం లేదు. ఈ విష సంస్కృతి క్రమక్రమంగా ఓడలు పరుచుకుని విస్తృతంగా వ్యాపిస్తూనే ఉంది. ఇది ఎవరో అనామకుల మధ్య, నిరక్షరాస్యుల మధ్య, లేదా పెద్దగా విపరిణామాల గురించి, పర్యవసాల గురించి పరిజ్ఞానం లేని వ్యక్తుల విషయంలో జరుగుతుందా? కాదు. ఎంతో చదువుకుని, ఎంతో విజ్ఞానం కలిగి ఉండి, ప్రపంచాన్ని చూసి నలుగురికి చెప్పగలిగే స్థితిలో ఉన్న వాళ్ళు కూడా ఇటువంటి విషయాల్లో ఎంతో బలహీనంగా, ఎంతో హీనంగా ప్రవర్తించటం, నలుగురు ముందు నవ్వులు పాలవటం మనం చూస్తూనే ఉన్నాం.
మన పెద్దలు ఎప్పుడో చెప్పారు, కామాతురణం నా భయం నా లజ్జ అని. అది ఒక వయసులో, అంటే ఒక టీనేజ్లో కావచ్చు, ఒక యంగేజ్లో కావచ్చు, ఒక ప్రేమ అనే ఒక హార్మోన్స్ వల్ల ప్రభావంలో పడి ఏదో ఆ విషయాల్లో కొంచెం ప్రవర్తించినా దాన్ని అర్థం చేసుకోవచ్చు. అంతేగాని ఒక వ్యక్తిని పెళ్లి చేసుకున్న తర్వాత 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు కాపురం చేసి ఈ సందర్భంలో భర్తను కాకుండా వేరే వ్యక్తితోనూ, లేకపోతే భార్యను కాకుండా వేరే మహిళతోనూ వీళ్ళు సాగిస్తున్న వ్యవహారాలు, చాటుమాటు వ్యవహారాలు ఎంత పెడధోరణులు ఈ సమాజంలో ఇవాళ వ్యాపించాయంటే అది తప్పు అని వారికి తెలుసు, తప్పు చేస్తున్నామని తెలుసు, చెయ్యకూడదని తెలుసు. అందుకే ఇవి రహస్యంగా సాగుతూ ఉంటాయి. చాలామంది ఏదో అవసరాలకు, తమ సరదాలు తీర్చుకోవటానికో ఇటువంటి వాటిల్లో ఇరుక్కుపోతూ ఉంటారు. అలా మొదలైనవి క్రమంగా ఆ సంబంధం బలపడి ఆ కుటుంబానికే ఒక ముప్పుగా పరిణమిస్తుంది. అది బయటపడిన తర్వాత ఇక దాని పర్యవసానం గురించి చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఒకప్పుడు ఎంతో తప్పుగా ఎవరికీ తెలియకుండా ఇలాంటి వ్యవహారం సాగించాలనుకునే వాళ్ళు ఇవాళ ఎలా తయారైందంటే తప్పేముంది అని ఎదురు ప్రశ్నించే స్థాయికి ఈ పరిస్థితి వచ్చిందంటే మన చుట్టూ ఎలాంటి భావ కాలుష్యం పెరిగిపోయింది అనేది అర్థమవుతుంది. కేవలం వాయు కాలుష్యం, జల కాలుష్యం, లేకపోతే ఆహార కల్తీను ఇవి ఒక్కటే కాదు, మన ఆరోగ్యాలకి సమాజానికి ప్రమాదకరమైంది. ఇటువంటి కాలుష్యం నలుగురికి ఆదర్శంగా ఉండవలసిన వాళ్ళు, ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగిన పరిస్థితుల్లో ఉన్న వాళ్ళే ఇలాంటి వాటిలో ఇరుక్కుంటున్నారో, ఇరికిస్తున్నారో, ఎవరు ఎవరికి ఎలా ప్రభావితం అవుతున్నారో, ఎవరు మొదలు పెడుతున్నారో, ఎవరు ముగిస్తున్నారో ఇవన్నీ కూడా అప్రస్తుతం. కానీ ఇద్దరు పరస్పర ఆమోదంతోనే కొన్ని సందర్భాల్లో ఈ విషయంలో మినహాయింపులు ఉంటాయి. అంటే ఒక పై అధికారి అయ్యుండో, లేదా తమకి అవసరమైనప్పుడు సహాయం చేశారన్న బలహీనత వల్ల తప్పనిసరి లొంగే పరిస్థితులు ఉంటాయి. అలా ఒకసారి జరిగిన తర్వాత బ్లాక్మెయిలింగ్ ద్వారా కానీ మరో రకంగాని ఆ సంబంధాన్ని కొనసాగించాల్సిన పరిస్థితులు కూడా ఏర్పడుతూ ఉంటాయి. కానీ ఈ విషయంలో ముందే తన వారికో లేదా ఇంకో రకంగానో చెప్పుకుని బయటపడే అవకాశాలు ఉన్నాయి. ఇవాళ ఈ వివాహేతర సంబంధాలు అనేవి ఒకప్పుడు అక్రమ సంబంధాలు అనేవాళ్ళు.
అవును, అవి అక్రమ సంబంధాలే. ఎందుకంటే పెళ్ళి అనేది ఇద్దరు వ్యక్తులు, ఒక ఆడ ఒక మగ, పరస్పర అంగీకారంతో ఒక కుటుంబ జీవితాన్ని ప్రారంభించే సందర్భం. ధర్మేచ అర్ధేచ కామేచ నాతి చరామి అంటూ జీవితాంతం ఒకరికొకరు కలిసిమెలిసి తోడు నీడగా కష్ట నష్టాలు పంచుకుంటూ ముందుకు సాగుతాం అనే ఒక అగ్రిమెంటు, ఒక అడ్జస్ట్మెంటు, ఒక కాంప్రమైజ్తో వారి జీవితాన్ని ప్రారంభిస్తారు. ఎన్నో ఒడిదుడుకులు వస్తాయి, సుఖదుఖాలు వస్తాయి, ఒత్తిళ్ళు వస్తాయి. ఒకరినొకరు బాధ పెట్టుకుంటారు, ఒకరినొకరు ఇబ్బంది పెట్టుకుంటారు, ఒకరిష్టాలు ఒకరు నచ్చకపోవచ్చు, చిన్న చిన్న త్యాగాలు చేయాల్సి రావచ్చు. ఇదే వివాహ బంధంలో ఉన్న ఆ అద్భుతమైన ప్రయాణం. కానీ ఎక్కడో ఇదంతా గాడి తప్పుతుంది. ఏ ప్రభావంతో ఈ విధమైన వ్యవహారాలకి మనుషులు ఒడగడుతున్నారంటే ఎవ్వరూ చెప్పలేరు. ఏ ప్రభావానికో లోనై, ఏదో సినిమాల ప్రభావమనో, పుస్తకాల ప్రభావమనో, సమాజం ప్రభావమనో అంటానికి లేదు. ఎందుకంటే ఒక స్త్రీ అయితే ఒక కూతురిగా ఎంతో బాధ్యతాయుతంగా ఉండే ఉంటుంది. అలాగే ఒక తల్లిగా పెళ్ళైన తర్వాత పిల్లల విషయంలో ఎంతో చక్కగా పిల్లల్ని పెంచుతూ ఉండుండొచ్చు. కానీ ఒక భార్యగా వచ్చేటప్పటికి ఎందుకు ఇలా పక్క చూపులు చూడటం జరుగుతుంది. అలాగే ఒక మగవాడు కూడా ఒక కొడుకుగా, ఒక తండ్రిగా అతను ఎలా ప్రవర్తించినా ఒక భర్తగా వచ్చేటప్పటికి ఈ విధంగా భార్యతో కాకుండా మరో మహిళతో ఒక సంబంధం పెట్టుకోవాలనుకోవటం, దానికోసం అదే పనిగా ప్రయత్నించటం, అదేదో గొప్ప ఘన విజయంలాగా ఘన కార్యంలాగా భావించటం, ఇవన్నీ కూడా కేవలం వ్యక్తిగతమైన మానసిక బెడధోరణులు. ఇదొక సాహసం అనుకుంటారో, ఒక థ్రిల్లింగ్ అనుకుంటారో తెలియదు, కానీ వాటి పరిణామాలు వారికి తెలుసు. దానివల్ల తాము వ్యక్తిగతంగానే కాకుండా తమ కుటుంబం కూడా సమాజంలో పరువు ప్రతిష్టలు కోల్పోతాయని, నవ్వులు పాలు అవుతామని తెలుసు. మరి ఏంటి ఈ బలహీనత? ఇందుకు పాల్పడుతున్న వారు ఎవరు? ఇలాంటి వ్యవహారాల్లో ఇరుక్కుంటున్న వాళ్ళు ఎవరు అంటే అన్ని వర్గాలు వాళ్ళు అత్యంత నిరక్షరాస్యులు, నిరుపేదలై ఉండొచ్చు, మధ్యతరగతి వాళ్ళు అయి ఉండొచ్చు, అత్యున్నత వర్గాలకు చెందిన వాళ్ళు అయి ఉండొచ్చు. ఈ హై క్లాస్ సొసైటీలో ఇదొక కల్చర్ ఎప్పటి నుంచో ఉంది, వైఫ్ స్వాపింగ్ అనేది.
వీకెండ్స్లోనూ ఏదో ఒక సందర్భాల్లో పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీస్ వాళ్ళు, ఓనర్సు, ఉన్నత స్థాయిలో ఉన్న అధికారులు అంతా ఒక క్లబ్లో చేరి ఒకరి భార్యను ఒకళ్ళు ఎంజాయ్ చేసుకుంటూ అదేదో గొప్ప సంస్కృతిని ఉద్ధరిస్తున్నాం అనుకునే ఆధునికత్వం, అది మోడర్నిజం అని భావించే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అది ఆ తర్వాత వాళ్ళ పిల్లల మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుందో, వారి జీవితాలు క్రమంగా ఎంత దుర్భరంగా తయారవుతాయో వారికే తెలుసు. భార్య భర్త ఇద్దరు కూర్చుని మాట్లాడుకుంటూ ఒకరి కష్ట నష్టాలు ఒకరు చెప్పుకుంటూ ప్రేమాభిమానాలు పంచుకుంటూ కొనసాగించాల్సిన కాపురంలో ఒకరికి తెలియకుండా ఒకరు రహస్యంగా మరొకరితో సంబంధం పెట్టుకోవటం అనేది చాలా దారుణమైన దుర్భరమైన విషయం. ఒక భర్త మరో మహిళతో సంబంధం పెట్టుకున్నప్పుడు, ఆ మహిళ వేరొక వ్యక్తికి భార్య అయినప్పుడు తన భార్య అలా చేస్తే తన మానసిక స్థితి ఎలా ఉంటుంది అని ఆ వ్యక్తి ఆలోచిస్తే అలా చేయగలుగుతాడా? అదేవిధంగా భార్య మరొక వ్యక్తితో సంబంధం పెట్టుకుంటే తన భర్త ఇదే విధంగా వేరొకరి భార్యతో సంబంధం పెట్టుకుంటే ఎలా ఉంటుందని ఈ మహిళ ఆలోచించినా బహుశా ఇలా జరగకపోవచ్చు. ఇది ఏ ఒక్క తరగతికో, ఏ ఒక్క వర్గానికో, ఏ ఒక్క వ్యవస్థకో పరిమితమైంది కాదు. మనకు తెలుసు, ఆ మధ్యన దిల్సుఖ్ నగర్లో ఒక గుడి పూజారి ఒక మహిళతో వివాహేతర సంబంధం పెట్టుకుని ఆ అమ్మాయి గర్భవతి అయితే తప్పించుకోవటం కోసం ఏకంగా ఆమెను చంపేసి కారులో పెట్టుకుని 2 గంటలు తిరిగి అర్ధరాత్రి పూట తీసుకెళ్ళి ఊరు బయట గొయ్యితో పాతి పెట్టేశాడు. అలాగే తాజాగా వైరల్ అవుతున్న ఒక వీడియోలో బహుశా ఉత్తరప్రదేశ్లోను మధ్యప్రదేశ్లోను ఒక స్కూల్లో, చాలా పెద్ద ప్రెస్టీజియస్ స్కూల్లో ఆఫీస్లో ఒక ప్రిన్సిపాల్, ఒక టీచర్, దాదాపు నడి వయసు దాటిన వాళ్ళే సాగిస్తున్న ప్రేమాయణం వీడియో సీసీ కెమెరాల ద్వారా అది వైరల్ అయ్యింది. అలాగే చాలా కాలం క్రితం, బహుశా 5-6 సంవత్సరాల క్రితం, ఒక మ్యారేజ్ ఫోటోగ్రాఫర్ ఒక బ్రైడల్ మేకప్ చేసే వివాహితతో సాగిన వివాహేతర సంబంధం ఆ పంచాయతీని సెటిల్ చేసుకోవటానికి ఒక ఎస్ఐ దగ్గరికి వెళ్ళటం, అతను ఈ మహిళ మీద అత్యాచార ప్రయత్నం చేస్తే ఆ అమ్మాయి బయటకు వచ్చేస్తూ, ఆ తర్వాత ఆ విషయం బయటపడుతుందని ఎస్ఐ ఆత్మహత్య చేసుకోవటం, ఈ అమ్మాయి ఆఫీస్కి వచ్చి ఊరేసుకుని చనిపోవటం, ఇలాగే ఉంటాయి ఈ పర్యవసానాలు, ఈ పరిణామాలన్నీ. అంతెందుకు, కరీంనగర్లో కూడా తీవ్ర సంచలనం సృష్టించే సంఘటన ఒకటి జరిగింది. కేవలం ఫిజియోథెరపీ కోసం క్లినిక్కి వెళ్ళిన ఒక భార్య అక్కడ ఫిజియోథెరపిస్ట్తో స్నేహం పెరిగి అది అక్రమ సంబంధానికి దారితీసి ఇద్దరూ కలిసి ఈవిడ భర్తను చంపేసి అతని మొహం, ఎవరైతే ఆ ఫిజియోథెరపిస్ట్ ఉన్నాడో అతని మొహం మీద యాసిడ్ పోసి ప్లాస్టిక్ సర్జరీ చేసి అతన్నే తన భర్తగా ప్రపంచానికి పరిచయం చేయాలనుకుంది. అంటే ఎంత క్రిమినల్ మైండ్. అవును, అది క్రైమే. అది వివాహేతర సంబంధం అనేది క్రైమే, ఒక నేరం, భయంకరమైన నేరం. దాన్ని కప్పిపుచ్చుకోవటానికి వాళ్ళు ప్రతి క్షణం పడే ఆ తాపత్రయం, ఆరాటం, ఇదంతా కూడా సాధారణంగానే ఒక దొంగతనం చేసే వ్యక్తో, హత్య చేసిన వ్యక్తో చేసే మనస్తత్వం లాంటిదే. అంత అవసరం ఏమొచ్చింది? ఎందుకు ఇలా చేయటం? అది ఎవరికీ తెలియదు. వ్యక్తిగతంగా ఎవరికి వాళ్ళు తెలియాల్సిందే. ఈ విషయంలో వ్యవస్థ ఏమీ చేయలేదు, ప్రభుత్వాలు ఏమీ చేయలేవు, వేరే వ్యక్తులు ఏమీ చేయలేరు. అలా అని పెద్ద పెద్ద సందేశాలు ఇచ్చి చాలా గంభీరమైన ఉపన్యాసాలు ఇచ్చేవాళ్ళు కూడా ఈ విషయంలో మినహాయింపు ఏమీ కాదు. మనకు తెలుసు, గజల్స్ పాడుతూ ప్రజలను కంటతడి పెట్టించగలిగిన ఒక గాయకుడు రహస్య వీడియోలు బయటకు వచ్చినప్పుడు ఆయనతో ప్రోగ్రాములు చేయించుకున్న వాళ్ళు సిగ్గుతో చితికిపోయారు. ఫలానా ఆవిడ ప్రమాణం చేస్తే తెల్లారే వరకు చల్లారదు అని చెప్పుకునే ఆవిడ రహస్యంగా సాగించే వ్యవహారాలు బయటపడితే తప్ప ఆవిడ పాతివ్రత్యం ప్రపంచానికి తెలియదు. ఇలాంటివి చాలా చూస్తున్నాం. ఎవరో తాము ఈ సంబంధాన్ని కొనసాగిస్తున్నామని గర్వంగా చెప్పుకునే పరిస్థితి ఉండదు. ఒకళ్ళిద్దరు మినహాయింపు ఉండొచ్చు. మనం చూస్తున్నాం శ్రీకాకుళంలో duvvada srinivas, divvelamadhuri వాళ్ళు బయటకు వచ్చే బహిరంగంగా తమ సంబంధాన్ని గురించి గర్వంగా చాటుకుంటున్నారు, చూస్తూనే ఉన్నాం. అయితే దాదాపు 100కి 100% ఈ విధంగా ఈ వైవాహితర సంబంధాన్ని గొప్పగా చెప్పుకునేవాళ్ళు, నలుగురికి పరిచయం చేసుకునేవాళ్ళు, చాటుకునేవాళ్ళు దాదాపు ఉండరు. ఇవాళ పరిస్థితి ఎలా అయిపోయిందంటే, ఇది బహుశా మనుషుల మనస్తత్వంలోనే ఉంది, అంతేగాని అది వ్యక్తిగతం. ఎవరికి వాళ్ళు ఆలోచించుకుని తమ తాము నియంత్రించుకోవాలి. ఇది ఒక రకంగా చెప్పాలంటే సెక్సువల్ పెర్వర్షన్ అంతే ఇది. ఎందుకంటే ఎవరో ఒక మహిళ ఒక నిస్సహాయ పరిస్థితుల్లో పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తే అక్కడ ఎస్ఐ ఈవిడ నెంబర్ తీసుకుంటాడు, అర్ధరాత్రి అపరాత్రి ఫోన్ చేస్తాడు, పని కావాలంటే తనతో స్నేహంగా ఉండమంటాడు. ఆ స్నేహం ఎటు దారి తీస్తుందో తెలుసు. ఇంకో మహిళ విడాకుల విషయంలోనో ఇంకో డొమెస్టిక్ వైలెన్స్ గురించో ఒక లాయర్తో సంప్రదిస్తూ ఉంటుంది.
ఆ సంప్రదింపులు, ఆ లాయర్ క్లయింట్ సంబంధం క్రమంగా ఎటు దారితీస్తుందో కొన్ని సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. అలాగే రకరకాలు ఒక ఆశ్రమానికి వెళ్ళే భక్తురాలు చివరికి ఆ గురువుతో ఎటువంటి సంబంధం పెట్టుకోవాల్సి వస్తుందో, ఇది జరగటానికి కారణం ఏంటో తెలియదు. అది ఎవరికి వాళ్ళే ఆలోచించుకోవాలి. అది బలహీన మనస్కుల అంటే కాదు, ఇద్దరు కూడా అటు స్త్రీ కానీ ఇటు పురుషుడు కానీ ఇద్దరు వేరువేరు సందర్భాల్లో వివిధ విషయాల్లో చాలా బలంగా మంచి నిర్ణయాలు తీసుకుని జీవితంలో కొన్ని విజయాలు సాధించిన వాళ్ళే అయి ఉంటారు. కానీ ఈ సమాజం ఎప్పటికీ ఆమోదించని, బహుశా ప్రపంచంలో ఏ సమాజం ఏదో ఆధునికంగా అత్యంత వేగంగా అభివృద్ధి సాధించిన దేశాలని చెప్పుకునే అమెరికా, ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్లో కూడా ఈ వైవాహితర సంబంధాలను ఎవరూ ఆమోదించరు. అలాంటి విషయాలు బయటపడితే వెంటనే విడిపోతారు. కానీ మన దగ్గర అలాంటి అంత ఆధునికత ఇంకా ప్రబలిపోలేదు. ఓ పక్క భార్యాభర్తలు ఒకే ఇంట్లో కాపురం చేస్తూనే ఉంటారు, కానీ ఎవరికి వారు వేరే వారితో సంబంధాల కోసం పాకులాడుతూ ఉంటారు. అయితే ఇది ప్రబలింది నిజమే, బాగా పెరిగింది నిజమే, కానీ ఇంకా మన సమాజాన్ని మింగేసే స్థాయికి చేరుకోలేదు. లేదంటే ఈ దేశం ఇలా ఉండదు, ఎప్పుడో అరాచకం పాలైపోయేది. దాదాపు ఒక 20-30% ఇలా ఉండుండొచ్చు. కానీ ఇది చూపించే ప్రభావం సమాజం మీద ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం. ప్రతిరోజు ఖచ్చితంగా ఇటువంటి ఒక క్రైమ్ స్టోరీ వస్తూనే ఉంది, కేవలం ఈ వైవాహితర సంబంధం. ఎందుకంటే సుప్రీంకోర్టు దీన్ని అక్రమ సంబంధం అనొద్దు, అనకూడదు అంటుంది. అంటే ఈ సమాజం ఎటు వెళ్ళాలి, మనుషులు ఆ తప్పు చేయకుండా ఉండాలి అని నియంత్రించాల్సిన సుప్రీంకోర్టు ఆ విషయాన్ని వదిలేసి ఇద్దరు వ్యక్తులు వారు వివాహితులైనా సరే పరస్పర ఆమోదంతో ఒక సంబంధం పెట్టుకున్నప్పుడు దాన్ని ఎవరు తప్పుపట్టాల్సిన పని లేదు, అది నేరం కాదు అని చెప్పిన తర్వాత ఇంకా దీని గురించి మనం ముందు తరాలకి ఏ విధంగా చెప్పగలం ఇది తప్పు అని? ఇవాళ పెళ్ళి ఒక ప్రదర్శనగా మారిపోయింది. 5 రోజుల పాటు మనకు ఆ సంప్రదాయం లేకపోయినా ఆ హడావిడి తర్వాత 5 రోజులు కాపురంగానే నిలబట్టం లేదు. అది వేరే విషయం, అది వారి మానసిక పరిపక్వత మీద ఆధారపడి ఉంటుంది. కానీ 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు కాపురం చేసిన భార్యాభర్తల మధ్యలో ఈ అవగాహన లోపం, ఈ కమ్యూనికేషన్ గ్యాప్ ఎక్కడ జరుగుతుంది? నిజంగా కమ్యూనికేషన్ గ్యాపేనా? దాని గురించి మరి మానసిక శాస్త్రవేత్తలు లేదా తత్వవేత్తలు ఏం చెప్తారో తెలియదు, కానీ ఎందుకు అసలు ఇందులోకి దిగుతున్నారు అనేది ఎవరికి అర్థం కాదు. కేవలం ఒక మిస్డ్ కాల్ వస్తే అది తర్వాత అదొక విడదీయలేని బంధంగా మారిపోతుంది. ఎవరికి అది ఎలా జరుగుతుంది? అది బలహీనత లేదా? మనం చూసాం హైదరాబాద్లోనే కేవలం ఫోన్ కొనటానికి వెళ్ళిన ఒక మహిళకి షాప్లో పరిచయమైన వ్యక్తి, ఇద్దరికి మధ్యలో గాఢమైన స్నేహం పెరిగిపోయింది. ఒక వ్యక్తితోనే కాదు, సోషల్ మీడియా ద్వారా ఆ నలుగురు ఇద్దరు ముగ్గురు స్నేహితులు అయిపోయి వాళ్ళు ఒకేసారి ఇంటికి వచ్చి గొడవపడి ఒకరినొకరు చంపుకునే స్థాయికి కూడా వెళ్ళిపోయింది. ఆ మహిళ 5 సంవత్సరాల పాప ఇంటి బయట ఆడుకుంటూ ఉండగా ఇద్దరు స్నేహితులు ఒకేసారి వచ్చి ఆ గొడవలో ఒక వ్యక్తి హత్యకు గురయ్యాడు. అంటే ఇవన్నీ చూస్తుంటే ఈ సమాజం ఎటు వెళ్తుంది, ఏ విలువల వైపు మన ప్రస్థానం సాగుతోంది? ఇది ఇలాగే కొనసాగితే వివాహం, కుటుంబం, ఈ విలువలు ఇవన్నీ కూడా నాన్సెన్స్ అని మాట్లాడే ఈ అభ్యుదయవాదులు, ఈ ప్రగతి కాముకులే వారు. ఈ వీళ్ళు చెప్పేదంతా కూడా గ్రాడ్యువల్గా ఈ తర్వాతి తరం వాటి ప్రభావానికి లోనయ్యే అవకాశం ఉంటుంది. లేదు, పెళ్ళే చేసుకోకుండా ఉంటే మంచిది, పిల్లల్ని కనకుండా తమ ఇష్టం వచ్చినట్టు విచ్చలవిడిగా తిరగచ్చు, ఎవరో కాదనరు. కానీ ఆ బంధంలో ఒకసారి అడుగుపెట్టిన తర్వాత, ఒక కుటుంబాన్ని ప్రారంభించిన తర్వాత ఈ విధంగా పక్క చూపులు చూడటం, ఆ ప్రభావానికి లోనై 7 అడుగులు 3 ముళ్ళతో కలిసిన బంధాన్ని అలాగే కొనసాగిస్తూ వేరే వ్యక్తులతో రహస్య సంబంధాన్ని, శారీరక సంబంధాన్ని పెట్టుకోవడం, అది ఎవరికి వారే ఆలోచించుకోవాలి, ఖచ్చితంగా ఆలోచించుకోవాలి. చూసాం మనం, చరిత్ర నుంచి చూస్తున్నాం, వర్తమానం చూసాం, భవిష్యత్తులో కూడా చూస్తూనే ఉంటాం. అటువంటి ఏ సంబంధం కూడా చిట్ట చివరికి ఒక విషాదంగానే మిగులుతుంది. అయితే వారికి మాత్రమే కాదు, ఆ విషాద పరిణామాలు, పర్యవసానాలు వారి చుట్టూ ఉన్న వ్యక్తులు, ఆ కుటుంబం కావచ్చు, ఆ చుట్టుపక్కల ఉన్న వారికి కావచ్చు, వారికి కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితులు వస్తాయి. ఒక ఆరోగ్యకరమైన సమాజాన్ని, ఒక మంచి సంస్కృతిని ఒక అందమైన భవిష్యత్తుని మనం రేపటి తరాలకి అందించాలి అనుకుంటే ఇటువంటి విషయాల్లో ఎవరికి వారే నియంత్రణ పాటించాలి, ఆలోచించాలి. ఆ క్షణికావేశంలో, ఆ తాత్కాలిక ఉద్రేకంలో ఎవరి మీదో మానసికంగా ఆధారపడటం మానేసి ఇటువంటి సంబంధాలకి దూరంగా ఉండి సాధ్యమైనంత వరకు కుటుంబానికి భర్త, పిల్లలు ఇదే ప్రపంచం అనుకుంటం వల్ల, అలాగే పురుషుడు కూడా భార్య పిల్లలు తప్ప పరాయి స్త్రీ ఎవరితోనూ కూడా ఎటువంటి సంబంధం పెట్టుకోవటానికి ప్రయత్నించకుండా ఉంటే ఆ ఇల్లు ఎంతో ఆనందంగా సంతోషంగా ఉంటుంది. ఆ సమాజం ఎంతో ఆరోగ్యకరంగా అభివృద్ధి సాధిస్తుంది. ఈ విషయాల్లో కేవలం స్వీయ నియంత్రణ, ఎవరిని వారు కంట్రోల్ చేసుకుని ఇది తప్పు మనం చేయకూడదు అనుకోవటం తప్ప ఎవరు ఏం చేయలేరు. పక్కవారు ఎవరైనా మంచి చెప్పడానికి ప్రయత్నించినా వాళ్ళు స్త్రీ అయినా పురుషుడైనా వాళ్ళ నుంచి సమాధానం ఒకటే: నాకు ఒక అవకాశం దొరికింది, నేను ఎంజాయ్ చేస్తున్నాను, నీకు అవకాశం లేదు, భయం, చేత కాదు, అందుకని ఇలా ఉండిపోయావు అని సమాధానం చెప్పినప్పుడు యువతల వాళ్ళు మాట్లాడగలిగేది ఏమీ లేదు. ఆ తర్వాత చివరికి జరిగే ఆ ట్రాజడీని చూసి వీళ్ళు కూడా బాధపడటం తప్ప, మనందరం ఇలాంటి కథలు రోజు వింటూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం, బాధపడుతూనే ఉన్నాం, భయపడుతూనే ఉన్నాం.